ఇక ఐదో రోజుకి చేరుకున్నాం కదా, మరి ఐదో అవతారం గురించి వివరించండి గురుగారు.
అమ్మవారి యొక్క నవదుర్గల్లో ఐదవ అవతారము స్కందమాత అనేటటువంటి అవతారము. పేరులోనే ఉన్నది స్కందుడు అని మనం ఎవరిని పిలుచుకుంటాము?
సుబ్రహ్మణ్య
సుబ్రహ్మణ్య స్వామిని. ఆయననే కార్తికేయుడు అంటాము, శరవణ భవ అని పిలుచుకుంటాం. ఆ రకంగా కార్తికేయుని యొక్క తల్లి కాబట్టి ఆమెకు స్కంద మాత. మాత అంటే తల్లి, స్కందుడి యొక్క తల్లి కాబట్టి స్కందమాత అనేటటువంటి పేరు రావడం జరిగింది. అయితే పార్వతీ పరమేశ్వరులకు దివ్య సంతానం కలగాలి అని చెప్పి దేవతలందరూ కూడా ఆశపడి, ఎందుకంటే దేవతల యొక్క సంకల్పం ఎప్పుడూ కూడా లోకోద్ధరణకై ఉంటుంది కాబట్టి ఈ ఏవైతే శివపార్వతుల సంతానము లోక ఉద్ధరణ కొరకు ఉండాల్సిందే, రావాల్సిందే అనేటటువంటి ఒక సత్సంకల్పంతో దేవతలందరూ కూడా ప్రార్థన చేయగా ఆ శివపార్వతులు ఇద్దరూ కూడా అన్యోన్య దాంపత్యంతో ఉండి లోక ఉద్ధరణ కొరకు వారు అత్యంత సంతోషమైనటువంటి సమయాన్ని గడుపుతూ ఉన్నటువంటి సమయంలో ఏదైతే పిండం ఏర్పడుతుందో దేవతల యొక్క ఆతురతో, అంటే అమ్మవారి స్వామివార్ల యొక్క సంతానము త్వరగా రావాలి ఈ సృష్టిలోకి అనేటటువంటి ఒక ఆతురతో ఇంద్రుడు మిగతా అందరూ కూడా కలిసి ఆ పిండాన్ని ఏం చేస్తారు అంటే అగ్ని దగ్గర దాచిపెట్టడం జరుగుతుంది. ఆ రకంగా అగ్ని దగ్గర దాచిపెడితే ఆ అగ్ని ఆ పిండాన్ని తాను ఎక్కువ కాలం సంరక్షణ చేయలేక తాను తీసుకెళ్ళి గంగాదేవికి ఆ యొక్క పిండాన్ని అప్పజెప్పడం జరుగుతుంది. అయితే గంగాదేవి కూడా ఆ యొక్క పిండంలో ఉన్నటువంటి అగ్ని ఏదైతే ఉంటుందో ఆ యొక్క తీవ్రమైనటువంటి జ్వాలా బాధను ఆమె కూడా భరించలేక ఆమె పొదల్లో వేసివేయడం జరుగుతుంది. ఆ రకంగా పార్వతీదేవి ఎక్కడ పిండము అని చెప్పి ఆమె పరికించి చూసినప్పుడు ఆమెకు జరిగినటువంటి దృష్టాంతం కూడా ఆమె దృష్టికి గోచరించిన తర్వాత మొదటగా అగ్నిదేవుడి దగ్గరికి వెళితే అగ్నిదేవుడి నుంచి గంగాదేవి దగ్గరికి వెళ్ళడం, గంగాదేవి దగ్గర నుంచి ఆ యొక్క మొదల్లోకి వెళ్ళడం, ఈ యొక్క దృష్టాంతం అంతా కూడా చూసి అమ్మవారి చిన్న మనస్సు చేసుకుంటే శివుడు ఆ యొక్క స్కందుడి యొక్క జనన వృత్తాంతం ఎందుకు అవసరం అనేటటువంటి విషయాన్ని అమ్మవారికి తెలియచెప్పి దాని వెనక ఉన్నటువంటి లోక ఉద్ధరణకు సంబంధించిన అంశాన్ని అమ్మవారికి విన్నవించగా అమ్మవారు సంతోష చేయడం జరుగుతుంది. కృత్తికలు అని ఉంటారు. ఎక్కడైతే ఆ మొదల్లో ఆ పిండం వేసిన తర్వాత కృత్తికలు అనేటటువంటి వారు ఆ పిండాన్ని సంరక్షణ చేసి ఆ పెంచి పోషించడం జరుగుతుంది. వారు ఆరు మంది కాబట్టి షణ్ముఖుడు అని మనం చెప్పడం జరుగుతుంది. ఆ పిండము 6 భాగాలుగా విడిపోయి 6 ముఖాలుగా షణ్ముఖుడిగా ఆ యొక్క కార్తికేయుడి యొక్క జననం జరుగుతుంది. తర్వాత పార్వతీ అమ్మవారు ఆ కార్తికేయుని, తన సంతానమైనటువంటి కార్తికేయుని తీసుకొని వచ్చి ఎంచక్క లాలన పోషణ చేయడం అనేటటువంటిది జరుగుతుంది. ఆ రకంగా స్కందుడికి జన్మనిచ్చినటువంటి మాతగా స్కందమాత అవతారాన్ని ఆ రోజు నుంచి ఆమె స్కందమాతగా పిలువబడుతూ ఉన్నది. కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రత్యేకించి ఈరోజు అమ్మవారిని స్కందమాతగా పూజించడం జరుగుతుంది. ప్రత్యేకించి సంతానము ఇంతకుముందు మనము చండీ హోమం ఎట్లాగైతే చెప్పుకున్నామో అట్లాగే సంతాన సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు కానీ, లేదా సంతానము లోపల వాళ్లకు బుద్ధి కుశలత తక్కువగా ఉండి అలాంటి ఇబ్బందులు ఉన్నటువంటి వాళ్ళు కానీ, లేదా అసలే సంతానం కలిగినటువంటి వాళ్ళు కానీ ప్రత్యేకించి ఈ స్కందమాత అమ్మవారిని పూజిస్తే కూడా వాళ్ళ యొక్క సంకల్పం నెరవేరే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ యొక్క ఉద్దేశంతో స్కందమాతను మనం ఈరోజు ప్రత్యేకంగా పూజించుకోవడం అనేది జరుగుతుంది.
రైట్.